ఇంగ్లాండ్తో భారత జట్టు 3 వన్డే మ్యాచ్లు ఆడి సూపర్ డూపర్ సక్సెస్ని సాధించింది. ఒక మాటలో చెప్పాలి అంటే క్లీన్ స్వీప్ చేసి పాడేసి ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత సత్తా ఏంటో చాటి చెప్పింది. అయితే అదేదో వేరే జట్టు మీదైతే అనుకోవచ్చు, కానీ ఇంగ్లాండ్ లాంటి పటిష్టమైన జట్టు అంటే మామూలు విషయం కాదు. ఇక మూడవ మ్యాచ్లో అయితే చెలరేగిపోయి సమిష్టిగా ఏకంగా 142 పరుగుల భారీ తేడాతో ఇంగ్లాండ్ చిత్తుగా ఓడించింది. ఈ గెలుపుతో 3 వన్డేల సిరీస్ను భారత్ 3-0తో క్లీన్ స్వీప్ చేసి పాడేసింది. ఈ సిరీస్ మొత్తం మీద తమ వైఫల్యం ఎక్కువ ఉంది అని చెప్పేసి జోస్ బట్లర్ చెప్పడమే కాకుండా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ జోస్ బట్లర్ ఏమన్నాడంటే, ఈ సిరీస్ మొత్తం మా బ్యాటింగ్ ఒకేలా సాగింది. మేము అద్భుతమైన జట్టు చేతిలో ఓటమి పాలయ్యాం. మా బ్యాటింగ్ అప్రోచ్ బాగానే ఉంది, కానీ ప్రణాళికలకు తగ్గట్టుగా ఆడలేకపోయాం. భారత్ మా ముందు భారీ లక్ష్యాన్ని నమోదు చేసింది. శుభ్మన్ గిల్ గొప్ప ఇన్నింగ్స్ ఆడాడు. మేం మరొకసారి గొప్ప ఆరంభాన్ని అందుకున్నాం. కానీ గత మ్యాచ్లో కథనే మేం రిపీట్ చేసుకున్నాం. సుదీర్ఘ సమయం పాటు బ్యాటింగ్ చేసే మార్గం కనుగొనాలి. మేము ఒక మెరుగైన జట్టుకు వ్యతిరేకంగా నిలబడ్డాం. ఇది సవాల్తో కూడుకున్న వ్యవహారం. అయితే ఈ మొత్తం ఈ 3 సిరీస్లతో పాటుగా T20 సిరీస్ను ఇవన్నీ కనుక గమనించినట్టయితే నాకు ఇద్దరు భారత ఆటగాళ్ళ నుంచి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ వచ్చినట్టు అనిపించింది. అది వాళ్ళు డైరెక్ట్గా చెప్పినట్టు కాదు, వాళ్ళ ఆట తీరుతో ఛాంపియన్స్ ట్రోఫీ విషయంలో అని చెప్పొచ్చు. మొదటిది రోహిత్ శర్మ. రోహిత్ శర్మ వ్యక్తిగతమైన ఆట గురించి నేను చెప్పలేను, కానీ కెప్టెన్గా మాత్రం తను చాలా అద్భుతంగా తన జట్టును ముందుకు నడిపిస్తున్నాడు. ఇక రెండవ ఆటగాడి గురించి చెప్పాలి అంటే అది ఖచ్చితంగా హర్షిత్ రాణా. హర్షిత్ రాణా యువ బౌలర్ అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. తన ఆట తీరును చూస్తే నేనే షాక్ అవుతున్నాను. తనకి ప్రణాళికలకు తగ్గట్టుగా మేము బ్యాటింగ్ చేయాలి, అప్పుడు మేము ఆల్మోస్ట్ సక్సెస్ అయినట్టే అంటూ పేర్కొన్నాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.